ఇక్కడ ఉన్నటువంటి బీఆర్ఎస్ బలపరిచిన కౌశిక్ రెడ్డి అభ్యర్థి ఇప్పటికే కోటి రూపాయల దాకా ఖర్చు పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఇంకా ఎన్నైనా ఖర్చు పెట్టే ఆలోచనలో ఉన్నట్టు మిమ్మల్ని ఓడియడానికి ఆ ప్రయత్నం జరుగుతుందని చెప్పి అంటా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు దీన్ని?
ప్రజలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ఇంతకుముందే చెప్పినట్టుగా ఉప ఎన్నిక ఏదైతే ఉందో హుజురాబాద్ ఉప ఎన్నికల్లో ఏదైతే తీర్పు ఇచ్చారో ఆ తీర్పు ఇక్కడ పునరావృతం కాబోతోంది. వాళ్ళు కోట్లు కాదు ఎన్ని కోట్లు గుమ్మరిచ్చినా కూడా ప్రజలు తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఆ సక్రమంగా వచ్చినటువంటి సంపాదన కాదు, అది ఏ రకంగా వచ్చిందో అటువంటి సంపాదనతో వచ్చినటువంటి సొమ్మును మేము తీసుకుంటాం బిడ్డ, ధర్మానికే ఓటేస్తామని చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. నేను నా తరపున ప్రజలకు చేసేటువంటి విజ్ఞప్తి ఏంటంటే, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలంటే ఒక సేవా గుణం కలిగినటువంటి వాళ్ళు రాజకీయాలకు రావాలంటే కేవలం పైసలు పారేస్తే చాలు, మేము సేవ చేయకున్నా కూడా గొర్రెల్లాగా ఓట్లేస్తారు, మేము సేవతోని సంబంధం మాకు లేదు, పైసలు వారేసి ఎవరైనా కొనుక్కోగలుగుతామని అహంతోటి రాజకీయాలటువంటి రాజకీయాల్లోకి వచ్చే వాళ్లకు మీరు ఈ ఎన్నికతోటి సరైనటువంటి గుణపాఠం చెప్పాలి. ఎందుకంటే కేవలం పైసలనే నమ్ముకొని వచ్చేటువంటి వాళ్ళ గుణపాఠం చెప్పి ఎవరైతే సేవను ప్రజలను నమ్ముకొని వస్తారో అటువంటి వాళ్లకు మీరు సరైనటువంటి విజయాన్ని అందించి ఇక రాజకీయాల్లోకి రావాలనుకునేటువంటి సేవా గుణం కలిగినటువంటి ప్రజలకు మీరు ప్రోత్సాహం అందించాలని నేను కమలాపూర్ ప్రజలను వేడుకుంటున్నాను.